జానకి, ఎన్నాళ్ళుగానో simhadri అప్పనికి చేయించాలనుకున్న వజ్రాల కిరీటం ఎలా ఉంది?
చాలా బాగుందండి.
<laughs> చేయించింది simhadri కదా, స్వామి వారు కూడా నచ్చి తీరాలి.
చాలా బాగుంది నాన్నగారు.
అల్లుడు గారు ఎక్కడ?
నేను రెడీ మామయ్య గారు, పంచ సర్దుకోవడంలో కొంచెం లేట్ అయిందంతే.
ఇల్లరికి అల్లుడు కదా, సరుకు తక్కువ సర్దుడు ఎక్కువ.
వాళ్ళు వింటారు.
రే తలుపులు, simhadri ఎక్కడరా?
అయ్యగారు పూల దండలో సామాన్లు తీసుకుని బజార్లో జాయిన్ అవుతానన్నాడు.
బావగారు రెడీ అయితే ఆయన కూడా బయలుదేరు.
అలాగే.
పిలకుండా వెళ్ళిపోతారండి. అబ్బాయి ఇప్పుడు నేను రాక తప్పదంటావా? ఇప్పుడు బావగారు గలంతం చేస్తే మరి తప్ప పట్టించుకునేట్రా?
రారమ్మని రారమ్మ. అయ్యగారు మీరు రావట్లేదా? వంటగది మీద ఒక అన్నేసి ఉంచండి, పాడు పిల్లొచ్చి పాలు తాగేస్తుందండి. ఇల్లు జాగ్రత్త అండి.
ఒకరు మమ్మల్ని పిలిచేది ఏమిటి? మేమే బయలుదేరుతున్నాం.
మామయ్య గారు, పోలీసులు సెక్యూరిటీ లేకుండా ఇంత ఖరీదైన కిరీటం తీసుకెళ్లటం.
మన simhadri ఉండగా సెక్యూరిటీ ఎందుకు?
బావగారు, మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు. పౌరుషానికి ప్రతీకలైన ఈ పింగళం వారుండగా ఆ సింహాలు సింహాద్రులు ఎంత? అసలు పవరు చూపించాలి అంటే ప్రతిష్ట ఉండాలండి.
బావగారు, ఈ మాత్రం దానికి వంశాలు ప్రతిష్టలు ఎందుకు? మీరే తీసుకురండి.
అలానండి.
ఓ సెటమాగండి, ఆ కారు అయ్యగారి ఫ్యామిలీకి, తమ వెనకాల కారు ఎక్కండి.
పింగళం వారు పని వాళ్ళతోనా? ఎవరా కూత కూసింది?
simhadri.
అయితే పద.
simhadri ఎక్కడ?
చూసావట్రా, కోతయ్యిండు కూడా మనిషికి నమస్కారం చేస్తుంది. దానికున్న సంస్కారం మీకు లేకుండా పోయింది.
కోతి నమస్కారం చేస్తుంటే నాకు ఏదో డౌట్ గా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్.
చిరంజీవ.
మీరు భలేవారండి అయ్యారు. కోతి కిరీటం ఎత్తుకెళ్ళిపోతుందండి.
అయ్యో, వాళ్ళకి ఇచ్చేసిందండి. వెళ్ళండి, వెళ్ళి పట్టుకోండి.
ఉన్న ఫలంగా పరిగెత్తమంటే మాటలా సర్దుకునే.
పదండ్రా, ఏం చేద్దాం. simhadri కిరీటం దొంగలు ఎత్తుకుపోతున్నారా?
రావద్దు, కత్తుంది. ఓ ఇగో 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 కత్తుంది నా చేతిలో, వేసేస్తా. వెళ్ళిపో వెళ్ళిపో.
ఇప్పుడు బాసు
ఓ సిగరెట్ కోసం రా.
అది మ్యాటర్. మన బ్లడ్ లో ఉన్న వేడి గురించి నీకు సపరేట్ గా చెప్పక్కర్లేదు అనుకుంటా. చూడు బాసు, కిరీటం ఇక్కడ పెట్టాలో అనుకో ఓ పద్ధతిగా ఉంటుంది. కోసం తాగబో, మేము మాట్లాడుతున్నాం కదా. అది అరే ఉండమన్నానా చెడి అది
ఏంటి చేయలుగుతుంది? కొడతావా?
కొట్టడానికి కాదు, మన శైలేసేది మీసం తిప్పడానికి.
తిప్పుతా, తిప్పితే ఏమవుద్ది?
ఈ simhadri మీసం మీద చెయ్యేస్తే విశాఖ తీరాన వాయుగుండం పుడుతుంది, కొట్టుకుపోతావు.
అంతుందా?
ఆ ముక్క మనల్ని కాదురా బామ్మర్దే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అడుగు, ఎనిమిది కోట్ల గొంతులు విజిలేసి మరీ చెప్తాయి మనకెంతుందో.
సరే,
అలాగే నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? ఓకే.
మాటకి మాట సమాధానం చెప్తే కామెడీ అనుకుంటున్నావు కదూ. రేయ్, నాకు రన్నింగ్ కూడా వచ్చురా. ఇక లాభం లేదు. కుంఫు వచ్చా? కుస్తీ వచ్చా? కచ్చా వచ్చా? కరసా వచ్చా? కరాటే వచ్చా?
నీకు ఈతొచ్చా?
అబ్బా, నీ బాబుగడు సొమ్మైనట్టు ఏం పెట్టు కూర్చున్నావే ఒళ్ళు. అదే సింహాద్రపన్న కిరీటం. ఆ గది సంగతి. ఇదిగో ఈ హోల్ ప్రపంచం మొత్తంలో నీ జాతికో విలువ ఉంది. ఇలాంటి చెత్తనాయాళ్లతో చేరి దాని పరువు తీబాక కట్టయిపోద్ది.
అయ్యా, స్వామివారికి కిరీటాన్ని అలంకరించండి.
రే, పోయిందనుకున్న కిరీటాన్ని తిరిగి సాధించుకొచ్చా. నీ చేతులతోనే పెట్టు.
నేనా?
పెట్రా.
simhadri, simhadri. అరే నీ పని చెప్తానుండు.
ఎవరా?
simhadri, simhadri. అరే ఈ బండరావుడిలా లేచేలా లేడు. ఉండు, నీ పని చెప్తా.
అమ్మో సచ్చండ్రా బాబోయ్, అమ్మో అబ్బోయ్ బాబోయ్, దొంగ దొంగ దొంగ, రే తలుపులో దున్నపోతా ఎక్కడున్నారా? ఊరిని ఎవ చక్కలు పడతా ఉంటా. దొంగ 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 దొంగ, అందరు త్వరగా రండి, దొరికాడు దొంగ దొరికాడు. ఎక్కడికి వెళ్తావురా నీ యవ్వ? అరే తలుపులో దొరికాడు దొంగ. అరే తలుపులో ఎక్కడున్నావురా?
వస్తే నూకాలు స్విచ్ ఆన్ చేయి.
దొంగను పట్టేశా. గుడ్లు బయట పడేలా చూపెట్రా, వెళ్ళి త్వరగా తాడు పట్టరా.
ఏంటి తీసుకొచ్చేది? నులక తాడుతో గట్టిగా బిగించిన తర్వాత మామూలు తాళ్ళే వాగుతాయి. నువ్వే ప్రెసిడెంట్ అయిపో.
దొంగంట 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 దో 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 దో.
ఏమండి మీరన్నా త్వరగా వెళ్ళి తాడు తీసండి.
అరే వదులు వదులు
వదులు
వదులా, టైట్ గానే పట్టుకున్నానండి.
ఆ వదులు కాదయ్యా, ముందు వద్దులు.
ముందు వదలలేదు, వెనక వదలలేదు, ఇక్కడ ఏమో టైట్ గా ఉంటాయి.
అయ్యో,
మన పట్టు వదిలేసుకొని ఎక్కడికి వెళ్తావరా?
అమ్మా కస్తూరి.
కస్తూరా? ఓయ్ బాబోయ్,
మా పింగళం వారి పిల్లలు పట్టుకుని ఆ కావిలింతలు ఏమిటో
ఏడ్చినట్టుంది. అర్ధరాత్రి మధ్యలో తెరువని చడి చప్పుడు లేకుండా మీ పిల్ల లోపలికి దూరితే దొంగ నన్ను పట్టుకున్నాను. బంగారం లాంటి నిద్ర చెడగొట్టింది కాక ఏదో మాటలు ఒకటి. ఇదిగో నన్నంటే నేను ఒప్పుకోను. మీ పంచాయతీలు ఎవరు ఉంటే మీ పిల్లతో పెట్టుకోండి. ఏదో గోల ఏదో గోల.
ఏంటమ్మా ఇది? ఎవరికి చెప్పకుండా ఢిల్లీ నుంచి వచ్చి ఏంటి అలరి?
బెంగ తాతయ్య, మీ మీద బెంగ, అమ్మమ్మ మీద బెంగ, అమ్మ నాన్న మీద బెంగ, మన పింగుళం తాతయ్య మీద మరీ బెంగ.
అర్థం లేకుండా మాట్లాడుకో. నువ్వేమి చిన్నపిల్లవి కావు. చక్కగా చదువుకుంటావని హాస్టల్కి పంపిస్తే.
అల్లుడు గారు, ఆడపిల్ల అక్కడెక్కడో ఉండి హాస్టల్లో చదువుకోవాల్సిన అవసరం లేదు. అమ్మాయి ఇక్కడే చదువుకుంటుంది. ఆ ఏర్పాట్లు చూడండి.
Thank you తాతయ్య.
పదా.
చూసావంట్రా తలుపులు, నా మనవరాలు నా మీద బెంగతో చదువు మానేసుకొచ్చేసింది. పిచ్చి పిల్ల.
బెంగ బొంగ. ఆ పింగళం వారి పిల్ల simhadri ఎక్స్ప్రెస్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. ఆ సంగతి ఇది తెలవదు.
అవునే నూకాలు, simhadri మీద బెంగపడి వచ్చేసాను.
simhadri మీద బెంగపడ్డారా? అంటే ప్రేమలో పడ్డారా?
పడ్డానండి ప్రేమలో. మరి విడ్డూరంగా ఉందిలే ఇది. నూకాలు, simhadri నాకు కావాలి. ఏం చేస్తే పడతాడు?
మగోణ్ణి పడగొట్టాలి అంటే చేతనైతే భయపెట్టాలి, లేకపోతే భయపడాలి. సింహాద్రిని భయపెట్టేవాడు ఇంకా పుట్టలేదు గాని మీరు భయపడండి చాలు.
అలాగే భయపడతాను.
అయితే ఇంకే, మీకేదంటే భయం?
గండు చీమ, అదంటే చచ్చేంత భయం.
అది చాలా అమ్మాయి గారు.
చీమ.
అయ్యే బాబాయ్, చీమ చీమ simhadri, చీమ చీమ
ఓ.
ఏమైంది?
చీమ ఎక్కడెక్కడ తిరిగేస్తుంది. అదంటే నాకు చచ్చేంత భయం.
ఎక్కడా?
ఇక్కడ
ఓ ఇక్కడ. అమ్మో అక్కడ.
simhadri, చీమ చీమ
నువ్వు కంగారు పడొద్దు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టుకు.
చీమ.
దొరికింది. భూగర్భంలో దాక్కున్న బిల్లాటి నమ్మ మొగుళ్ళ ఉంది, కానీ నేను అమెరికాని కాదు ఆంధ్రుణ్ణి. గింగిరాలు తిప్పుకుంటూ బయటికి రప్పిస్తా చూడు. ఆ
simhadri ఎక్కడికి వెళ్ళావు?
గది మ్యాటర్, నువ్వు పడుకో.
అమ్మో,
యా అదలుకో.
అబ్బో చంపేస్తున్నావు simhadri. ఏంటది?
బెల్లం
చీమను పట్టుకుర మగడ అంటే బొడ్డు చుట్టూ బెల్లం రాస్తావేంటి?
పొగ పెడితే కలుగులోంచి లేగెత్తే ఎలకలాగా బెల్లం స్మెల్కి నాలుక తిప్పుకుంటా వస్తా చూడు చీమ. అదిగో చెప్పానా, వచ్చేసింది. అవే రా, అయిపోయావే, ఇక నీకు దద్దరిల్లిపోయింది. శ్రీమత్ చిమాచిమడి గోవిందో.